Hi friends, welcome back to my channel Dakshayani the singer. ఈరోజు ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా, కావున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వందే మీనాక్షి పాట నేను పాడి వినిపించబోతున్నాను. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's get into video. సగ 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 మగరి స నీరి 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 గరి సని సగ సగ సరి గ మ ప మగరి స గరి సని స సాని the ప మ గ మ ప ద ని సాని the ప ప గ సాని the ప ప మ గ మ మ ప ద మగరి స గరి స ని స. వందే మీనాక్షి త్వం సరసిజవక్త్రే పద్మే దుర్గే నతసురవృందే శక్తి గురుగుహపాలిని చ నరుహ శరణే సుందర పాండ్యానందే బాయే సూర్యజనాధారే సుందర రాజ సహోదరి గౌరి శుభకరి సతతమహం. వందే మీనాక్షి త్వం సరసిజ వక్త్రే పద్మే దుర్గే నతసురవృందే శక్తే గురుగృహపాలిని చ నరుహ శరణే సుందర పాండ్యానందే బాయే సూర్యజనాధారే సుందర రాజ సహోదరి గౌరి శుభకరి సతతమహం శుభకరి సతతమహం శుభకరి సతతమహం. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అన్న ఆప్షన్ని ఎంచుకోండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా మీరే ముందు చూడొచ్చు. Love you all. Next వీడియోలో కలుద్దాం.